ఓకే.
సార్ చూడు, షార్ట్ వేసుకుంటే ఈతల వాళ్ళకి పళ్ళు తీరిపోతాయేమో. ఆల్ the best చెప్పి రావాలి మనం.
Okay right.
Mic పెట్టుకుని ఏమి సార్?
సార్ కెట్టబడండి సార్, కెట్టబడండి సార్.
యబ్బా యబ్బా
Kabaddi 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 kabaddi
యబ్బా యబ్బా అయిపోయింది, అవుట్.
Out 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 out.
kabaddi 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 kabaddi
all India के హైపర్ సింగ్ జీ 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 देखो देखो గబ్బర్ సింగ్, ఆల్ ఇండియా కే హైపర్ సింగ్. బాబు పాట పెట్టమ్మా, సార్ వచ్చినాడు మన ఊరికి. గబ్బర్ సింగ్ మన అందరికి మన ఎస్ఐ సార్ గారు. Ready sir? Wow. ఏ అవుటర్స్ బయటకు వెళ్ళిపోండి.
ఏ
అయిపోయా, చేప పిల్ల దొరికినట్టనే.
సూదేస్తారు సార్,
పట్టుకోకముందనే పట్టుకోకముందనే లైన్ పట్టుకోవడానికి వస్తున్నారు.
సూదేస్తారు sir.
Wow, ready. Next ఉంది
ఏయ్
రసవత్తరంగా
out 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 out.
Chicken అండి. నెక్స్ట్ ఐదు
పెద్ద మనిషి ఆట చూసుకో, మన ఆయన లోపల కురుకుతున్నారు.
పట్టండి,
ఏయ్ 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 ఏయ్
నర్రా పట్టండి.
Out out out.
Naganna ride అంటే
ఆ ఊపు చూస్తుంటే
ఏయ్
అబ్బా,
ఆ ఊపు మా మామ తోపు.
ఏయ్
ఈ ఆట చూస్తుంటే చిన్ననాటి పాత రోజులు గుర్తుకొస్తున్నాయి అందరికీ. అదే కమిటీ నర్రా నాగేశ్వర గారు బాగానే ఉన్నారండి. థర్టీ సెకండ్స్ మీకు టైము. లైన్ దొక్కినారో లేదో చూసుకోండి.
ఏయ్ సార్ బెల్ట్ బెల్ట్ ఏయ్ సార్ బెల్ట్ బెల్ట్ తీసుకోండి సార్, బెల్ట్ తీసుకోండి సార్, బెల్ట్. అబ్బా. ఏయ్ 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 ఏయ్
బాబు ఎవరు లోపలికి రావద్దు.
సార్ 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 మా కోసం ఊపుడు సార్, మా కోసం. जो मर गया गब्बर सिंह, गब्बर सिंह।
బాబు ఆపు ఆపు అమ్మ, ఆపు పాట ఆపు. రైడ్ ఇప్పుడు రెడీ. ఏయ్ మా ఊరు మా జాతర కాదు, మా ఊరు మా రూల్స్. కబడ్డీ కబడ్డీ.
అన్నా సైడ్ జరగండి అన్నా, దయచేసి దూరం ఉండండి.
Super,
Rider safe.
ఏయ్ ఏయ్, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
wow super. Kabali Kabali.
ఏయ్ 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 ఏయ్.
ఆపేసిండు, కూత కూత ఆపేసిండు. అయిపోయి పాయింట్ మాకే.
ఇట్లా కూడా ఆడొచ్చా సార్? ఎబ్బా ఏయ్ బానే బానే పట్టుకుంటున్నాడు జైన్న. ఇంకా లైన్ తొక్కాలా?
జైన్ రెండు సార్లు ఆడిండు. లైన్ దొక్కలు జైనా. హెయిర్ స్టైల్ బాగుంది, హెయిర్ స్టైల్ బాగుంది.
ఓకే బాబు, బాహుబలి సాంగ్ బలి బలిరా బాహుబలి ఒకసారి అది క్రియేట్ చేయి, పెట్టేసి
ఓన్లీ గబ్బర్ సింగ్.
మళ్ళీ గబ్బర్ సింగ్ రెడీ. ఓకే, ఎవరు రావట్లేదు కోర్టులోకి?
ఒకరే ఆడాల. ఆ లైన్ తొక్కితేనే రైడర్ సేఫ్, లేదంటే అవుటే. ఈసారి అవుట్ అయిన వాళ్ళు బయట ఉండాలి.
పెట్టమ్మా కుక్కరకో కుక్కరుకో. వాయబ్బ ఏమది
ఏయ్ ఏయ్ ఏయ్
ఆడాడనే చూస్తున్నాడు సారు.
సార్ మీరు పైన. ఏయ్!
కబడ్డీ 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 పెట్టు.
ఆల్ ఇండియా కే హైపర్ సింగ్. జీ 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 देखो देखो గబ్బర్ సింగ్, ఆల్ ఇండియా కే హైపర్ సింగ్. బాబు పాట పెట్టమ్మా. మన ఊరికి గబ్బర్ సింగ్ అందరికి మన ఎస్ఐ సార్ గారు రెడీ సార్. వావ్. ఏ అవుటర్స్ బయటకు వెళ్ళిపోండి.
ఏ ఏ, ఏ.